Welcome to Janahitam TV. గొప్ప గొప్ప హేమాహేమీ నేతలుండే గుంటూరు జిల్లా రాజకీయాల్లో వరుసగా 2 సార్లు అత్యంత మెజార్టీతో గెలుపొందిన వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులుపై మీ జనహితం అందిస్తున్న pulse.
GV Anjaneyulu Shivashakti group of companies అధినేత, care of Vinukonda TDP MLA. NTR కు వీరాభిమాని అయిన జీవీ ఆంజనేయులు గుంటూరు జేకేసీ కాలేజ్లో డిగ్రీ చదువుకునే రోజుల్లోనే టీడీపీ యూత్ నాయకుడిగా పనిచేశారు. ఆ రోజుల్లోనే గుంటూరు అర్బన్ కు టీడీపీ విద్యార్థి సంఘం నాయకుడిగా పనిచేశారు జీవీ. నిరుపేద రైతు కుటుంబంలో జన్మించిన జీవీ ఆంజనేయులు అంచెలంచెలుగా ఎదిగి ఎమ్మెల్యే స్థాయికి చేరుకున్నారు. ఒకప్పుడు బస్ కండక్టర్, పోలీస్ జాబ్స్ కోసం పోరాడి ఫెయిల్ అయిన ఆయన నేడు శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ స్థాపించి వేల మంది విద్యార్థులకు జాబ్స్ కల్పిస్తున్నారంటే ఆయన సత్తా ఏంటో తెలుస్తోంది. Shivashakti group of companies chairman గా ఎన్నో ఇంటర్నేషనల్ అవార్డులను అందుకున్న జీవీ ఆంజనేయులు పుట్టిన గడ్డకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. చిన్నప్పటి నుంచే మంచి సేవాభావం కలిగి ఉన్న ఆయన పారిశ్రామికవేత్తలు రాజకీయాల్లోకి రావాలని చంద్రబాబు ఇచ్చిన పిలుపుతో టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చారు. 2009, 2014 ఎన్నికల్లో వరుసగా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయనకు జిల్లాలో ఎంతో మంది సీనియర్ నేతలున్నా వారందరికంటే ఎక్కువ మెజార్టీతో గెలిచి రికార్డు సృష్టించారు. వినుకొండ నియోజకవర్గంలో ఫ్లోరోసిస్ వాటర్ ఎక్కువ. శివశక్తి ఫౌండేషన్ స్థాపించిన జీవి ఆంజనేయులు తన ఫౌండేషన్ ద్వారా గ్రామాలకు స్వచ్ఛమైన వాటర్ని సరఫరా చేస్తున్నారు. వృద్ధులకు ఫ్రీగా కంటి ఆపరేషన్లు, విద్యార్థులకు స్కాలర్షిప్ లాంటి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వినుకొండ నియోజకవర్గాన్ని ఏపీలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని ఎప్పుడూ చెబుతుంటారు జీవి ఆంజనేయులు. వినుకొండ నియోజకవర్గంలో మొత్తం 6 మండలాలు ఉన్నాయి. 6 మండలాల్లోని ప్రతి గ్రామంలో తన ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఎమ్మెల్యే చేస్తున్న అభివృద్ధిని క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలు ప్రజల్లోకి తీసుకువెళ్లడం లేదనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇక గుంటూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న జీవి ఆంజనేయులు ఎక్కువగా జిల్లా రాజకీయాలపై దృష్టి పెట్టడంతో తన నియోజకవర్గంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం లేదనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఆయన లేని సమయంలో గ్రౌండ్ లెవెల్లో ఉన్న శ్రేణులు కూడా పట్టించుకోవడం లేదు. ఇక జీవి ఆంజనేయులు ఎంత అభివృద్ధి చేస్తున్నా గ్రామ స్థాయిలో ఉన్న నేతలు మాత్రం సెటిల్మెంట్స్ చేస్తూ తమ ప్రయోజనాలు చూసుకుంటున్నారని నియోజకవర్గాల్లో టాక్ వినిపిస్తోంది. అమరావతి భూ కుంభకోణంలో జీవి ఆంజనేయులపై అనేక ఆరోపణలు వచ్చాయి. వైఎస్ జగన్ నేరుగా ప్రెస్ మీట్ పెట్టి జీవి ఆంజనేయులు కుమార్తె లక్ష్మీ సౌజన్యకు టీడీపీ ప్రభుత్వం భూమి కట్టబెట్టిందని ఆరోపించారు. దీనివల్ల నియోజకవర్గంలో జీవీపై కొంచెం వ్యతిరేకత వచ్చిందని చెప్పవచ్చు. అయితే వినుకొండ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువగా ఉండటం, జీవీ కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత కావడం ఆయనకు పెద్ద ప్లస్ అని చెప్పవచ్చు.
ఇప్పుడు అనుకూలతలు ఏంటో చూద్దాం.
నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువగా ఉండడం, జిల్లాలో బలమైన నేతగా ఎదగడం, ఆయన చేపట్టిన సేవా కార్యక్రమాలు, పైగా బలమైన ప్రత్యర్థి లేకపోవడం.
ఇప్పుడు జీవి ఆంజనేయులపై ఉన్న ప్రతికూలతలు ఏంటో చూద్దాం.
అమరావతి భూ స్కామ్లో ఇరుక్కోవడం, క్షేత్రస్థాయిలో నేతలు సెటిల్మెంట్లకు పాల్పడడం, జిల్లా అధ్యక్షుడిగా ఉండడంతో నియోజకవర్గంపై దృష్టి పెట్టకపోవడం, నియోజకవర్గంలో ఆధిపత్య పోరు.
అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ వారి సమస్యలకు మంచి పరిష్కారం చూపుతున్న జీవీ ఆంజనేయులకు అక్కడి ప్రజలు 70 మార్కులు ఇచ్చారు. ఇది ఈనాటి జనహితం పల్స్. మరిన్ని పొలిటికల్ వీడియోస్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.